ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై పాసురాలు అనుసంధించేటప్పుడు ముందుగా తనియలతో ప్రారంభించాలి. ఆ తనియల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈ శ్లోకాన్ని పరాశర భట్టరు వారు గోదాదేవి నమస్కార రూపంగా విన్నవించారు. శ్రీకృష్ణ పరమాత్మ నీలాదేవి యొక్క ఉన్నత స్తనగిరి తటముల్లో నిద్రించినాడు. ఆ నిద్రించిన కృష్ణసింహమును మేల్కొల్పింది గోదాదేవి. నీలాదేవి యశోదాదేవి సోదరుడగు కుంభుని కుమార్తె. ద్రావిడ ప్రబంధంలో ఈమెకు నప్పిన్న పిరాట్టి అని వ్యవహారం. యశోద తమ్ముడు కుంభుడు,
అతని భార్య ధర్మద.
ఆమెకు శ్రీదాముడు, నీల అని ఇద్దరు సంతానం. శ్రీదాముడు కృష్ణునకు ఆంతరంగిక మిత్రుడు. నీల కులశీల వయోవృత్తముల చేత కృష్ణునకు తగిన వధువుగా వరింపబడింది. ఈమె కొరకు ఆనాడు సీత కొరకు రాముడు శివధనస్సు విరిచినట్లు కృష్ణుడు 7 ఎద్దులను కలిపి కట్టి ఈమెను పరిణయమాడాడు. నీలాదేవి సర్వాంగ సుందరి. ఆ అందమే కృష్ణ పరమాత్మను మూర్ఛగొలిపి నిద్రించేలా చేసింది. నిత్య జాగరూకుడగు పరమాత్మ నిద్రించాడు కాబట్టి ఆ పరమాత్మను మేల్కొలిపే ప్రయత్నం చేసింది గోదాదేవి. అన్యపరత లేకుండా నిద్రించుచున్న కృష్ణుణ్ణి మేల్కొల్పింది గోదాదేవి. గోదాదేవి అసలు కృష్ణ పరమాత్మను ఎందుకు నిద్రలేపిందంటే, ఈ సర్వజగత్తు అతని సొత్తని, అతడు స్వామి అని తెలిపి నివేదించుట కొరకే పరమాత్మను నిద్రలేపింది. మనందరం కూడా అనాది మాయచే నిద్రించుచున్నాము, కానీ పరమాత్మ ఎప్పుడూ నిద్రించడు. అట్టి పరమాత్మ కూడా నిద్రను తెప్పించే సౌందర్యము నీలాదేవిది కాబట్టి అతన్ని మేల్కొల్పింది గోదాదేవి. సర్వసృష్టికర్త బ్రహ్మచే వేదము వల్లె వేయించిన వాడు పరమాత్మ.
అయితే వేదముల్లో శిరోభూషణమగు ఆత్మస్వరూపమును ఆ పరమాత్మకే ఉపదేశించింది గోదాదేవి. కృష్ణ అంటే అపరిచ్ఛిన్న ఆనందం. అందుకే పరాశర భట్టరు వారు గోదాదేవి భగవంతుని విషయంలో ఏ విధంగా దాస్యము కాంక్షించిందో ఆ దాస్యము ఆమె ద్వారా మనందరికీ లభించాలని నమస్కారంగా విన్నవించారు. ఈ విధముగా సర్వజ్ఞుడగు పరమాత్మకు అజ్ఞునికి వలె ఉపదేశము చేయుట, స్వతంత్రుడగు పరమాత్మను పరతంత్రునిగా చేయుట గోదాదేవికే చెల్లింది. ఈమె ఇచ్చిన మాలికను నిర్మాల్యముగా పరమాత్మ స్వీకరించుట చేతనే ఈమెకు ఆముక్త మాల్యద, చూడి కొడుత్త నాచ్చియార్ అని నామధేయాలు కలిగెను. ఈమె తండ్రి మాలాకారుడు. వారి నామధేయాలు విష్ణుచిత్తులు, భట్టనాథులు, పెరియాళ్వారు. వారు కట్టిన మాల భగవానికి పరమ భోగ్యంగా ఉండును. ఆ మాలాకారుని బిడ్డ ఎగుడిచే ఆమెను కూడా మాలయే అని, అంటే కోదై అనగా మాల అని వ్యవహరించారు. అందుకే ఈమెను కోదై అంటే గోదాగా వ్యవహరించేవారు. ఇట్లు భట్టనాథుని పుత్రి అయి శ్రీరంగనాథునికి ప్రియతమయ్యి భగవద్రామానుజులకు అభిమాన పాత్రి అయి సోదరిగా భావింపబడిన ఆండాళ్ళకి మరల మరల నేను నమస్కరిస్తున్నాను అని పరాశర భట్టర్ వారు ప్రార్థించారు. ఇంకా ఆయన ఈ జన్మలో, ఏడేడు జన్మల్లో, ఈ కాలములో, సర్వకాలముల్లో, ఈ లోకములో, పరలోకములో కూడా ఆండాళ్ళునకు నిత్య నమస్కారాలని ప్రార్థించారు. ఈమె భగవంతుని విషయంలో ఏ విధమగు దాస్యమును కాంక్షించిందో ఆ విధమగు దాస్యము ఆమె ఎడ మాకు లభించుగాక అని ప్రార్థించారు. జై శ్రీమన్నారాయణ.